నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ అదెక్కడా, రచించిన వారు కె రామలక్ష్మి గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేమిటి, వచ్చిన వారు వచ్చినట్టే వెనక్కి తిరిగారు? ఇంటికొచ్చిన చుట్టాన్ని మెట్ల మీద చూసి ఆశ్చర్యంగా అడిగారు పరంధామయ్య గారు. ఇంట్లో ఎవరూ ఉండకుండా ఉండరే, ఇక పిల్లలు స్కూల్ నుంచి తిరిగి వచ్చే వేళ కూడా. రండి అంటూ ఆయన్ని దిగిన 10 మెట్లు మళ్లీ పైకెక్కించారు. తలుపు తట్టాను, కాలింగ్ బెల్ పాడైనట్టుంది, ఎవ్వరూ చూసినట్లేదు. పోనీ ఇంకోసారి వస్తాగా అంటూ పరంధామయ్యని అనుసరించాడా పెద్ద మనిషి. తలుపు దగ్గర ఆగిన పరంధామయ్య గారి ముఖం ఆ క్షణం నీటి చుక్క పడితే చాలు చిటపటలాడడానికి సిద్ధంగా ఉన్న కాలిన పెనంలా ఉంది. నా ముఖం అది కొంపలోనే ఉంటుందండి. ఈ టైంకి ముందు గదిలో ఉండమని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోదు. కాస్త ఈ మధ్య వినికిడి కూడా మందగిస్తుంది రండి అంటూ తలుపు బాదారు. అప్పుడే తలుపు తీయడానికి వస్తున్న పద్మావతి మొగుడి మాట విని నిలబడిపోయింది. క్షణంసేపు సజీవ పదార్థాన్ని ఇలా అదెప్పుడయ్యాను చెప్పమా అని వింతపడింది. చెదరిన మనసు కూడదీసుకొని బాదుతున్న తలుపు త్వరగా తెరిచింది. ఈ నాలుగేళ్ల భవంతిలో ఏమో లగూరించావు చూడు, వచ్చిన పెద్ద మనిషి కాస్త చక్కా పోతుంటే వెనక్కి తీసుకొచ్చాను. కోడలు రాలేదా ఇంకా? రండి కూర్చుందరు గాని అంటూ వచ్చిన ఆయన్ని ఆహ్వానించి కూర్చోబెట్టారు పరంధామయ్య గారు. కూర్చోండి, కాస్త ముఖం కడుక్కొస్తాను. ఈ టైంలో బస్సెక్కి రావడం అంత కష్టం ఇంకోటి ఉండదనుకోను అంటూ కూర్చోపెట్టిన పెద్ద మనిషి ముందు ఆ రోజు పేపర్ తోసి లోపలికి నడిచారు. అప్పటికే పద్మావతి వెనక ఉన్న చిన్న వరండాలో చేస్తూ ఆపిన పని తిరిగి అందుకోబోతోంది. భర్త కంఠం విని తలెత్తింది. నీకెన్నిసార్లు చెప్పింది కోడలు సాయంత్రం పూట కాస్త ముందు గదిలో ఏడవమని? కోడలు చుట్టం వెళ్ళిపోయుంటే ఈ పూటకిక ఏ రగడ జరిగేది? అయినా నీకింకా బుద్ధి రాదే, పూర్తిగా మందబుద్ధివైపోయావు. అసలు ఏ విషయం మీద శ్రద్ధ లేదు. కాస్త కాఫీ నీళ్లు కలిపిచావు అంటూ బాత్రూంలోకి నడిచారు. అదో 2 పడకల ఫ్లాటు, 3వ అంతస్తులో ఉంది. 4 అంతస్తులు దాటితే లిఫ్ట్ ఉండునేమో, కానీ 3ఏగా. అంచేత చచ్చినట్లు అన్ని మెట్లు ఎక్కి దిగవలసిందే. స్థలం కలిసి రావడానికో ఏమో మహా దారుణంగా ఇరికించారు మెట్లని. ఆ ఫ్లాట్లో ఒకరితో ఒకరు గట్టిగా కూడా మాట్లాడక్కర్లేదు, అందరి మాటలు అందరికీ వినిపిస్తాయి. భర్త మాట ముందు గదిలో కూర్చున్న పెద్ద మనిషి చెవిడబడి ఉంటుంది అనుకుంది పద్మావతి. ఏమనుకుంటాడా పెద్ద మనిషి? ఈ ఇంట్లో తనకెంత గౌరవం ఉందో గ్రహించి నొచ్చుకుంటాడా?
తను లోకువగా మాట్లాడతాడా ఏమో. మొగుడు కొడితే మాదాకోళం వాడు కొట్టాడని సామెత. నిట్టూర్చి భర్త బయటపడే లోపల కాఫీ కలిపి సిద్ధం చేసింది. పట్టుకెళ్ళివ్వు, అదే చెప్పాలా? కసురుకుంటూ ముందు గదిలోకి నడిచారు పరంధామయ్య. కాఫీలు అందించి లోపలికి చక్కా పోయింది పద్మావతి. ఆమెకి భర్త చాలా కొత్త మనిషిలా కనిపించాడు. ఎందుకంత విసుగు, కోపం, లోకువా అనుకుంటూ అప్పటిదాకా తరిగిన కూరలు చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాల్లోకి ఎత్తి గట్టిగా మూతలు పెట్టింది. అలా సిద్ధం చేయకపోతే కోడలికి విసుగు. పొద్దుటే ఏం కావాలంటే అది రెడీగా ఉండాలి. అంతా కలిసి 9 గంటల్లోగా బయటకు వెళ్ళిపోతారు. అప్పుడు అసలు పని ప్రారంభించి ముగించే ప్రయత్నాలు చేయడం పద్మావతికి అలవాటైపోయింది. 2 పడక గదులు తడిబట్ట పెట్టి తుడుస్తుంది, లేకుంటే శుభ్రంగా ఉండవు. దుప్పట్లు, తువ్వాళ్ళు, అందరి బట్టలు త్వరగా ఉతికి పై డాబా మీద ఆరేసి వచ్చి స్నానం చేసి దీపం పెట్టుకునేది కొన్నాళ్ల కిందటి దాకా. కానీ పద్మావతికి ఇప్పుడు దేవుడికి దీపం పెట్టాలి అని అనిపించడం లేదు. స్నానం చేసి తినాలనిపిస్తే కాస్త తిని గిన్నెలు కడిగేస్తుంది. అన్నీ తుడిచిపెడుతుంది. నీళ్ల చుక్కలు ఆరితే గిన్నెలు అసహ్యంగా ఉంటాయి. ఆదివారం పూటైనా ఎవరైనా వస్తే ఏమనుకుంటారండి అంటూ సాగదీస్తుంది కోడలు. ఆమెకెలాగా తీరదు. వారం పొడుగునా ఆఫీసు, ఒక్క ఆదివారం కదా విశ్రాంతి. ఆ రోజుకి పిల్లలు యూనిఫారంలే కాదు, పెద్దల బట్టలకి ఇస్త్రీ పెట్టుండాలి, లేకుంటే ఇబ్బంది వారమంతా. చిన్న ఇల్లు, చిన్న కుటుంబం, రోజంతా ఎవ్వరూ ఉండనే ఉండరు. దీనికో లాండ్రీ, పని మనిషి ఎందుకు? కాస్త గ్రాసేస్తే గిన్నెలు, కాస్త గుమికేస్తే గుడ్డలు అయిపోయే. కోడలెప్పుడూ పక్క ఫ్లాట్ కోడలతో అంటూ ఉంటుంది. కష్టంగా ఉందని ఎవరంటారు? గోల చేసుకుంటూ పిల్లలు చక్కా వచ్చారు. పద్మావతిలో కాస్త చలనం వేగం పుంజుకుంది. నానమ్మ తినడానికి అంటూ విరుచుకుపడ్డారిద్దరూ. యూనిఫారాలు ఇప్పండి, షూస్ విప్పండి, ముఖాలు కడగండి, బట్టలు మార్చుకురండి వరుసగా చెప్తూ వాళ్ళకింత బ్రెడ్డు, వెన్న, జాము రాసి సిద్ధం చేసింది. నానమ్మ రోజు ఇదేనా, దోశ వెయ్యి మనవడు అడిగాడు. నాకొద్దు, ఇదే కావాలి మనవరాలు నొక్కి వక్కాణించింది. ఈడ్చి తంతే దానికి 10 ఏళ్లు లేవు. అది తన అవసరాలు స్పష్టంగా తెలియచెప్పను గలదు, తీర్చుకోను గలదు. ఒక్క ఆదివారం అలాంటి టిఫిన్స్ అమ్మ చెప్పింది కదా, మనవణ్ణి ఒప్పించి తినమంది పద్మావతి. ఆయన వెళ్ళాడు గాని నాకు కాస్త అటుకులో గట్రో వేయించి ఇవ్వకూడదు, ఈ రొట్టె తినలేకుండా ఉన్నాను భార్య ముందు నిలబడుతూ అడిగాడు పరంధామయ్య. పద్మావతి మాట్లాడకుండా రొట్టె ప్లేట్ అందించింది. నే చెప్పింది వినబడలేదా? కాస్త విసుగ్గా అడిగారు. వినిపించింది కానీ వేపుడు చేస్తే నూనె ఎక్కువ అవుతుంది. కోడలు రావాలన్న నాళ్ళు నూనె రాకపోతే ఆగిపోయింది పద్మావతి భర్త ప్లేట్ పట్టుకుని చక్కా పోవటంతో.
కోడలు వస్తుంది, ఇంకా కొడుకు వస్తాడు. ఒక్కొక్కప్పుడు ఇద్దరూ కలిసి కాస్త ఆలస్యంగా వస్తారు. పిల్లలు ఇట్టే గ్రహించి సినిమాకెళ్లారు, మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్తారు అంటూ గోల మొదలు పెడతారు. అప్పుడేదో సముదాయించి చెప్పేసినా భర్తతో కబుర్లు చెప్తూ, మీ అమ్మగారి మహిమ, ఆవిడ చెప్పకపోతే వాళ్ళకెలా తోస్తుందండి పసివెదవలు, సన్నగా సన్నాయి నొక్కులు ప్రారంభిస్తుంది. అలాంటి రోజు చినికి చినికి గాలివానలా వాతావరణం మారిపోయి వెనుక ఉన్న వరండాలో కూర్చున్న పద్మావతి మీదకు మళ్ళుతుంది తుఫాను. నీకెన్నిసార్లు చెప్పినా తెలియదేమిటే అమ్మా, పిల్లలకెందుకు నూరు పోస్తావు? పద్మావతి ఏదో చెప్పేలోపే భర్త అందుకొని, దాని బుద్ధి అలాంటిదిరా, కూర్చుని తింటుంది కదా, కాలక్షేపం లేక వెదవ్వాగుడు అది, చచ్చా వయసు రాగానే సరా, ఊరుకోరా, పక్క ఫ్లాట్ల వాళ్ళు గోడలకి చెవులంటించేశారు అప్పుడే అని కొడుకును ఓదారుస్తాడు. వాతావరణం మరుక్షణంలో మారిపోయి కొంపలో ఎవరో చచ్చినంత నిశ్శబ్దం ఆవరించిపోతుంది. రోజూ జరిగేవే అయినా పద్మావతికి రోజూ ఆశ్చర్యంగానే ఉంటుంది, ఎప్పుడిలా జడ పదార్థంగా మారిపోయానా అని. ఎప్పుడూ ఏ పని చేస్తున్నా ఆ ప్రశ్న ఆమెను వెంటాడుతూనే ఉంటుంది. కలలు కనే వయసు అయింది, కనిపెంచే వయసు అయింది, బాధ్యతలు తీరిన వయసు అయింది. నాకొక్కరితికేనా, ఆయనకి అయ్యిందిగా. మరి నేనే ఎందుకు ఇలా మారిపోయాను? ఎవరైనా మార్చేశారా? నేనే మారిపోయానా? కొన్ని వందల వేల సార్లు ఆ ప్రశ్నలు వేసుకుని ఉంటుంది పద్మావతి. కొడుకు, భర్త అని అననట్టు కోడలు అది ఇది అన్నప్పుడల్లా మనసు చివుక్కుమంటూనే ఉంటుంది పద్మావతికి. భర్తని నిలదీసి అడగాలనుంటుంది, కొడుకును నిలదీసి అడగాలనుంటుంది. కానీ అడిగే ధైర్యం ఎక్కడికి పోయిందో ఆమెకెప్పుడూ అంతుపట్టలేదు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. కానీ పద్మావతి గూడు కట్టిన మనసులోని ప్రశ్నలు దాచేసింది. దాంట్లో అవి అక్కడికక్కడే గింగరాలు తిరుగుతున్నట్టు కొట్టుమిట్టాడుతూ ఉంటాయి. దీన్ని మట్టుకు ఆపలేకపోయింది. పద్దు, నా పద్దు అంటూ పెళ్ళైన కొత్తలో తిరిగిన భర్త అంచెలంచెలుగా ఎదిగి ఆఫీసర్ అయ్యే నాటికి కొడుకు చేతికందొచ్చాడు. ఒక్కగానొక్క కొడుకు, ఏరికోరి ఓ పిల్లని చేశారు. చిలకా గోరింకలు, చూడముచ్చటైన జంట. జోడుగా ఉద్యోగాలకు పోతూ సంసారంలో కూడా ఇద్దరు పిల్లలతో ప్రోగ్రెస్ సాధించారు. అత్తయ్య ఉండబట్టి గాని లేకుంటే కుదిరేదా అనుకుంటూనే పిల్లల పెంపకం అత్తగారిపై ధైర్యంగా పెట్టి ఉద్యోగం కానిచ్చింది కోడలు. అత్తయ్య ఉన్నారు కనుక గాని పనివాళ్ల మీద ఎలా వదిలిపెడతాం పిల్లల్ని అంటూ ఆదివారం పూట విందుకొచ్చిన స్నేహితులతో చాలా గర్వంగా చెప్తుంటుంది ఇప్పటికీ. భర్త రిటైర్ అయిన రోజు నుంచి ఎందుకో ఇంటి వాతావరణంలో కాస్త కాస్త మార్పు రావడం గ్రహించింది పద్మావతి. అడగకుండా స్వతంత్రించి ఏ పని చేయలేకపోతుంది.
ఖర్చులు తగ్గించుకోవాలండి. మామయ్య గారు రిటైర్ అయ్యాక పిల్లల చదువులకి ఖర్చులు పెరిగిపోతున్నాయి అంటూ ఇంటి పెత్తనం మీదేసుకుంది కోడలు. పద్మావతికి ఇదేం కష్టం అనిపించలేదు సరికదా, బాధ్యత తన మీద లేనందుకు కాస్త సంతోషపడింది కూడా. ఈ ఫ్లాట్ కొన్నారు. భర్త డబ్బు చాలా మటుకు దీంట్లో కూరుకుపోయింది. చేతిలో డబ్బాడక కొడుకుని అడగలేక మళ్ళా ఉద్యోగం వెతికి సంపాదించి రాజాలాగా చేరిపోయారాయన. పద్మావతి మటుకు ఊబిలో కూరుకుపోయినట్టు కొంపలో కూరుకుపోయింది. ఫ్లాట్లో ఓ గదిలో కొడుకు కోడలు, రెండోది మనవలు తాతగారు. ఇక పద్మావతికి వంటిల్లు లేకుంటే చిన్న వసారా. ఎక్కడ పడుకుంటే ఏమిటి, ఇట్టే తెల్లారిపోతుంది అని సర్దుకుపోవటం కూడా బాగా అలవాటైపోయింది. అలవాటు అవ్వనంటోంది ఒక్కటే మనసులో బాధ. అది ఎంత నొక్కిపెట్టినా తలెత్తుతూనే ఉంది. ఇన్ని సర్దుకుపోతున్నా కదా, ఈ పిలుపు, పలకరింపు, కసురు, హెచ్చరిక ఇవెందుకు సర్దుకుపోలేకపోతుందో ఆమెకే అర్థం కావడం లేదు. మనిషి అన్నాక కొన్ని లక్షణాలు మిగిలుండాలి, అలాంటి లక్షణమేనేమో ఇది అనుకుంటూ ఉంటుంది అప్పుడప్పుడు. ముసల్దానికి ఒంట్లో బాగోలేదా, లేచినట్టు లేదు? ఓ రోజు కొడుకుని అడుగుతున్న భర్త మాట విని ఒక్క ఉదుటన లేచి కూర్చుంది పద్మావతి. అసలు ఈయన్ని సంబంధం చూసినప్పుడు వయసు తేడా ఎక్కువ, వద్దు కాక వద్దని కూర్చుంది పద్మావతి తల్లి. మంచి ఉద్యోగం, ఒక్కడే కొడుకు, సుఖపడుతుంది, వయసుదేముంది, ఆపితే ఆగేదేం కాదు కదా అంటూ అమ్మని బలవంతం చేసి ఈ సంబంధానికి ఒప్పించడం పద్మావతికి జ్ఞాపకం వచ్చి నవ్వొచ్చింది. నేను ముసల్దాన్నైతే మరాయన అనుకుంది. కానీ చిత్రం, ముట్లుడిగి పిల్లల పెళ్ళిళ్ళైతే చాలు ఆడది ముసల్దై కూర్చుంటుంది. బహుశా అక్కడే ప్రారంభమవుతుందేమో ఆమె జడత్వం కూడా. భర్తకు అక్కర్లేదు, పిల్లలకు అక్కర్లేదు, అవసరం లేని వ్యక్తి, కాళ్ళ కడ్డు. కానీ ఏం చేస్తారు, భరిస్తారు. పద్మావతి మనసు కొద్ది రోజులుగా చాలా తీవ్రంగా ఆలోచిస్తోంది. ప్రత్యేకించి దీన్ని గురించని కాదు, తనలాంటి ఆడవాళ్ళు ఇంకా ఉంటారా, తనలా లోలోన కుమిలిపోతూ చావు కోసం ఎదురు చూస్తూ ఉంటారా అని. ఇరుగు పొరుగులను ఎప్పుడోగానీ చూడదు. పైకి నీళ్లు రాకపోతే బిందెలు కిందకి తేవడం, నీళ్లు నింపి ఒక్కొక్కటిగా పైకందిస్తే మూడో అంతస్తు 2 మెట్లు దిగి కోడలు అందుకొని శ్రమ తగ్గిస్తుంది. పక్కింటి కుర్రాడో రోజు, ఆంటీ మీరు ఆ మెట్లన్నీ బిందె పట్టుకుని ఎక్కి అలా పై మెట్ల మీద బామ్మగారిని నించుని అందుకోమనాలి అని సూచించాడు. ఆ మాటకి బోడి సలహాలని తిట్టిపోసుకుంది. పిల్లలకి రిక్షా రాకపోతే స్కూలుకి తీసుకెళ్ళి తీసుకొచ్చేటప్పుడు ఒకరిద్దరు తనలాంటి వాళ్ళు ఎదురైనా తాతగారులు కూడా మనవల్ని నడిపించుకుంటూ వెళ్ళడం కనిపించింది.
కానీ పెంచి పిల్లల్ని పెద్ద చేయడమే ఒక పెద్ద పని. జీవితంలో చాలా భాగం తినేస్తుంది. వయసు పైన పడ్డాక మళ్ళీ చిన్నపిల్లల వెంట పరుగులు తీయడం అంత తేలిక పని కాదే. ఎందుకు తోచదే. మనవలు సరదాగా వాళ్లతో గడపడం, వాళ్ళ పనులు చేయడంలో ఎంతో తృప్తుండాలి. కానీ అదే కనబడ్డం లేదెందుకో. పద్మావతికి తన మీద నమ్మకం పోతోందా అనిపించింది. అమ్మతనం, నానమ్మతనం, అమ్మమ్మతనం ఆనందమే కానీ నేను మనిషినని వాళ్ళు అనుకున్నప్పుడు ఆనందం, లేకుంటే ఎక్కడి నుంచి వస్తుంది ఆనందం? ఏమిటో పిల్లలకి చేయడం కూడా విసుగైతే ఎలా అనుకుంటుందేమో కోడలు. ఎలా చెప్పడం ఓపిక లేదని? ఎందుకు తెలియదు వాళ్ళకి నాకు ఓపిక లేదని ప్రశ్నించుకుంటూ ఆదివారానికి ఇడ్లీ పప్పు రుబ్బుతోంది పద్మావతి. అంతా ముందు గదిలో కూర్చుని టీవీలో మునిగి తేలుతున్నారు. ఎవరూ నన్ను తలుచుకోవద్దు, కనీసం బ్రతికున్నందుకు భర్తైనా తలుచుకోవద్దా అన్న ఆలోచన రాగానే పద్మావతి పిండి రుబ్బటం ఆపి గోడకి జారబడి కూర్చుంది. ఆమె పరిపరి విధాలా ఆలోచించింది. ఉన్న పళంగా లేచి చెయ్యి కడుక్కొని ఓ జత మారుబట్టలు సంచిలో పెట్టుకొని బయటికి నడిస్తే వీళ్ళు గమనిస్తారా అనుమానం వచ్చింది. లేచి చేతులు ముఖం కడుక్కుంది. తల కాస్త కూడదీసుకుంది. ఆరుతున్న చీరా జాకెట్టు తీసి చిన్న గుడ్డ సంచిలో పెట్టుకుంది. మెల్లగా ముందు గదిలోకి వచ్చింది. సినిమా కాబోలు అంతా మునిగి తేలుతున్నారు. మెల్లిగా తలుపుకేసి నడిచింది. తలుపు తెరిచి బయటకు అడుగు పెట్టింది. మెట్లు దిగుతూ అనుకుంది, ఎక్కడికి వెళ్ళాననుకుంటారు, వెతుక్కుంటారా? గుడ్డిగా రోడ్డెక్కి ఓ వారంట నడవడం ప్రారంభించింది పద్మావతి. చల్లగాలి ముఖానికి తగిలి ప్రాణం లేచొచ్చింది. నేను మనిషినే, ఇంకా స్పర్శజ్ఞానం పోలేదు అన్న ధైర్యం వచ్చింది. నిజంగా జీవోత్సవంలా బ్రతకటం అంటే ఇదే. అప్పటిదాకా నే సాగిస్తున్న బ్రతుకు ఇప్పటికా కష్టపడినా జీవం ఉన్నట్టు బ్రతకడానికి ప్రయత్నిస్తాను అనుకుంటూ కొత్త ధైర్యంతో గబగబా నడవడం ప్రారంభించింది. గమ్యం లేని ప్రయాణమే అయినా చాలా గర్వంగా ఉంది పద్మావతికి. ఏ కరివేపాకు కొనడానికో బయలుదేరిపోయింది చూసావా, ఇంకా రాలేదు, ఎప్పుడూ చుడకేస్తుంది, ఇక ఎప్పుడు మనకి పెడుతుంది, ఈ పాటికి విసుక్కుంటూ ఉంటుంది కోడలు. అదంతేనమ్మా, అసలు బుర్ర పనిచేయదు, భర్త వంత పాడతారు. నవ్వుకుంటూ నడుస్తున్న ఆమెతో అడుగు కలుపుతూ ఇద్దరు ముగ్గురు ఆడాళ్లు నడవడం గమనించి పలకరింపుగా నవ్వింది పద్మావతి. కొత్తగా చేరావా ఇటువైపు పనిలో? ఒక ఆమె మాట కలపడానికన్నట్టు అడిగింది. ఒక్క క్షణం పాటు సంశయించింది పద్మావతి. ఇంట్లో ఉండి చేస్తున్నాను, అసలు సెలవు ఉండడం లేదు అంది నెమ్మదిగా. రెక్కల కష్టం మీద బతికే మనలాంటి వాళ్ళ కోసం ఓ వసతి ఏర్పడింది తెలియదా? మేము ఓ 10 మందిమి అక్కడే ఉంటాం. ఉదయాన్న పనికి వచ్చి ఇదిగో ఇలా తిరిగి వెళతాం. నువ్వెటు? ఇంకా తేల్చుకోలేదు, కాస్త జంకుతూ అంది.
ఈ పూటకేమిటని ఆ పని వదిలేశావుగా. సరి సరి, మాతో రా. మా అమ్మగారేమనరు. రేపావిడే ఏదో ఒక పని చూసి పెడతారులే. వారంలో ఒక్క పూటైనా విడుదల లేకుంటే ఎలా? మనం ప్రాణం లేని కీలు బొమ్మలమా? ధైర్యం చెప్పింది వారిలో కాస్త పెద్దది. గట్టిగా నిట్టూర్చి వారితో అడుగు కలిపింది పద్మావతి. వంట పనా పై పనా? లేకుంటే ఆసుపత్రిలో ఆయా పని లాంటిది కూడా దొరుకుతుంది. పని చేసుకునే వాళ్ళకి భయం అక్కర్లేదు. ఇంతకీ నీ పేరేమిటి? కనీసం ఈ నెల జీతం మొత్తం ఇచ్చారా? లేదు, అడగలేదు. సగం స్వగతంగా అంది పద్మావతి. పోనీలే, నువ్వేం భయపడకు, పద అంటూ ఇల్లు దగ్గర పడుతుంటే పుంజుకుంటున్న వేగంతో నడవడం ప్రారంభించారంతా. వారిని అనుసరించింది పద్మావతి. ఆమెలో అప్పుడే కొత్త ధైర్యం, కొత్త ఉత్సాహం తలెత్తడం మొదలెట్టాయి. అదిగో అదే గేటు. గదికి ముగ్గురం ఉంటాం, ఇబ్బందిగా ఉండదులే, అలవాటైపోతుంది. రేపు ఈ పాటికి నువ్వు మాలాగా పని నుండి తిరిగొస్తూ ఉంటావు. సరదాగా నవ్వుతూ ఒక ఆమె గేటు తెరిచింది. పద్మావతి ఓసారి చుట్టూ కలయజూసింది. ప్రశాంతంగా ఉంది. ఇక్కడ నేను మనిషిని, ఇక్కడ నేను జీవోత్సవాన్ని కాదు. ఇక్కడ నన్నెవ్వరూ అది అనరు. నాకంతకంటే ఏమీ అక్కర్లేదు, మనిషిని నేను. లోపలికి నడుస్తున్న పద్మావతి పెదవుల మీద సన్నని నవ్వు వెలిగింది. అది ఇంటి వాళ్ళని తలుచుకుని కాదు, ఈ ధైర్యం ముందే ఎందుకు చేయలేకపోయానా అని. ఈసరికి అదెక్కడ చచ్చిందో, ఎక్కడికెళితే అక్కడే పాతుకుపోతుంది అంటూ అలగం తిరిగేస్తూ ఉంటారాయన అనుకుంటూ మెట్లెక్కి పక్కగా ఉన్న ఆఫీస్ గదిలోకి ఒక ఆమె వెంట నడిచింది పద్మావతి. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి.